ఉద్యోగులకు శుభవార్త. జీతాలు భారీగా పెరుగుతున్నాయా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఇప్పుడు వెలువడుతున్న రిపోర్ట్ను బట్టి చూస్తే అదే ఆన్సర్ వస్తుంది. ఇప్పటికే డిఏ భారీగా పెంచగా ఇప్పుడు మరింత పైకి చేరుతుందనే అంచనాలు నెలకొన్నాయి. అయితే మరోసారి జీతం ఎందుకు పెరుగుతుందనేదే చూద్దాం. 2024 సంవత్సరం ప్రారంభంలోనే కోటి మందికి పైగా ఉద్యోగులు పెన్షన్లకు డిఎన్ఎస్ అలవెన్స్, డిఎన్ఎస్ రిలీఫ్ పెంచింది. ఇప్పుడు 4% పెంచి డిఏ బేసిక్ పేలో ఏకంగా 50%కి చేరింది. ఈ క్రమంలోనే ఇప్పుడు కొత్త ఊహాగానాలు తెర మీదకి వచ్చాయి. డిఏను ఇప్పుడు బేసిక్ పేలోనే కల్పిస్తారా అనే అంచనాలు వస్తున్నాయి. 2004లో ఐదవ వేతన సంఘం సిఫారసుల తర్వాత డిఏ 50% మార్కు దాటినప్పుడు డిఏను ప్రభుత్వ ఉద్యోగులు బేసిక్ పేలో విలీనం చేయాల్సి ఉంటుంది. తర్వాత ఆరవ, ఏడవ వేతన కమిషన్లను అలాంటి చర్యల్ని సిఫారసు చేయలేదు. ఇంకా మార్చిలో ప్రకటించిన ఆఖరి డిఏ పెంపు తర్వాత మీడియా రిపోర్ట్స్ పై ప్రభుత్వం అధికారులు స్పందిస్తూ ఈ టైంలో తమ నిర్ణయానికి కారణాలు పేర్కొంటూ డిఏను బేసిక్ పేలో ఆటోమేటిక్ గా విలీనం చేయట్లేదని పేర్కొన్నారు. డిఏ 50%కి చేరుకున్న తర్వాత అంతకు ముందులానే బేసిక్ పేలో విలీనం చేయాలని ఉద్యోగాల సంస్థలు ఎంతో కాలంగా డిమాండ్ చేస్తున్నాయి. దీంతో 2024 జులై నుంచి ప్రభుత్వం డిఏను బేసిక్ పేలోనే విలీనం చేయొచ్చని తెలుస్తుంది. జనవరిలో డిఏ పెంపుతో ప్రభుత్వం ఇది 50% వద్ద ఉండగా జులైలో మళ్లీ డిఏ పెంచితే ఇది ప్రాథమికంగా చెల్లింపు స్థాయిలో 50% దాటుతుంది. 2024 జూన్లో కేంద్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యాక డిఏను బేసిక్ పేలో విలీనం చేసే విషయంపై ప్రకటన రావచ్చని అనుకుంటున్నారు. ఇది విలీనం గనుక జరిగితే ఉద్యోగులు మూల వేతనం భారీగా పెరుగుతుంది. ఇదే సమయంలో మళ్లీ డిఏ అనేది 0% నుంచి ప్రారంభమవుతుంది. కేంద్రం ప్రతి ఏటా 2 సార్లు జనవరి, జూలైలో డిఏను సవరించాల్సి ఉంటుంది. పెంచొచ్చు లేదా తగ్గించొచ్చు లేదా స్థిరంగా ఉంచొచ్చు. All India consumer price index ఆధారంగా దీనిపై నిర్ణయం తీసుకుంటుంది. అయితే ఇటీవల కాలంలో మార్చి, సెప్టెంబర్ సమయంలో దీనిపై నిర్ణయం తీసుకుంటున్న జనవరి, జూలై నుంచి అమల్లోకి తెస్తుంది. గత కొన్ని దఫాలుగా చూస్తే వరుసగా డిఏ పెరుగుతూనే ఉంది. Thank you and all.